అందరూ కూడా ఘనంగా చంద్రుడు నూలుపోగంత చంద అభినందన మందార మకరందపు మాలలతో అందిస్తున్న చిరు సత్కార మందహాసాన్ని ఈరోజు ఇంత సవినీయంగా గౌరవప్రదంగా
కొంచెం వెడల్పు ఉండండి, వెడల్పు ఉండండి. అన్న కొంచెం వెనక జరగండి, ఫ్రేమ్ వస్తుంది.
అందజేస్తున్నారు. చప్పట్లేవండి ఒకసారి గట్టిగా. అదే
సార్ ఇక్కడ చూడండి సార్. ఇక్కడ చూడండి. కొంచెం వెడల్పు ఉండండి మేడం. అందరు ముందడుగు వచ్చి ఇటు చూడండి.
చాలా వండర్ఫుల్ మూమెంట్. ఇది ఒక అద్భుతం, ఇది ఒక గొప్ప నిర్ణయం. ప్రతిష్టాత్మకమైనటువంటి తెలంగాణ ప్రభుత్వం ఫార్మసీ ఆఫీసర్లకు ఇచ్చినటువంటి చిరు కానుక ఇది. అందరి అభినందనీయం. అందరి కృషి పట్టుదల వల్ల మన గౌరవాన్ని పెంచుకునేటువంటి స్థాయి ఒక ఫార్మసీ ఆఫీసర్గా గౌరవాన్ని దక్కించుకున్నటువంటి శుభప్రదం ఈరోజు జయప్రదమై నిలిచింది. స్వీట్ మెమోరీస్ కేక్ కటింగ్ కార్యక్రమంతో అందరం కలిసి గెజిటెడ్ ఆఫీసర్స్ యూనియన్ రాష్ట్ర గౌరవనీయులు వారి విలువైనటువంటి సమయాన్ని మనకు ఆహ్వానించడం జరిగింది. వారి అమూల్యమైనటువంటి మాటలతో మనందరం కూడా ఆనందంగా దిగ్విజయంగా దయచేసి.
ఫార్మసీ ఆఫీసర్స్ నోమెన్క్లేచర్ మొన్ననే చేంజ్ అయిన సందర్భంగా జరుపుకుంటున్న మనకు మనమే చప్పట్ల ద్వారా అభినందనలు తెలుపుకోవాలి. అంతేనా, ఆఫీసర్స్ అయినా మనం ఇది ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభకు సాక్షాత్తు రాష్ట్ర అధ్యక్షుడే మన దగ్గర ఉన్నాడంటే మనకంతా గర్వకారణం. అటువంటి అనేక పోరాటాలలో ఫార్మసీ ఆఫీసర్స్ వచ్చేందుకు మరి దోహదపడ్డారని చెప్పాలి. అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డేరింగ్, డాషింగ్, డైనమిక్ 3 అవార్డులు సార్కే. మరి అబ్బాయి సార్ అంటే వరంగల్ జిల్లాకు ఒక ఆణిముత్యం. మరి అటువంటి సార్ కూడా ఇక్కడ విచ్చేసిన సార్ గారు కూడా గట్టిగా చప్పట్ల ద్వారా అభినందనలు తెలిపాలి. అలాగే డాక్టర్.
అందరికీ నమస్తే. సో ఈరోజు ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఫార్మసీ ఆఫీసర్ని ఈరోజు వరంగల్ ఎస్ట్వై డిస్టిక్లో పండుగగా ఫార్మసీ ఆఫీసర్లు అందరూ జరుపుకుంటున్న సందర్భంలో ముందుగా మీ తరపున మా ఫార్మసీ ఆఫీసర్స్కి అందరికీ శుభాకాంక్షలు, ఆల్ the best కూడా. సో ఫార్మసీ అనేది దాదాపుగా వీళ్ళు కొన్ని సంవత్సరాలుగా, నాకు తెలిసి నేను ఒక దాదాపు సర్వీస్లో 28వ సంవత్సరం నడుస్తుంది. అప్పటి నుండి వీళ్ళు చేస్తున్న ప్రయత్నం ఈరోజు ఫలించింది, ఈ ప్రభుత్వంలో ఫలించింది. అందుకు ఈ ప్రభుత్వాన్ని కూడా మా DM&HO సంఘం తరపున నేను స్టేట్లో ఒక కోశాధికారిని, సో వారి తరపున కూడా నేను వీళ్ళకు అభినందనలు తెలుపుతున్నాను, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో కాబట్టి ఈరోజు వీళ్ళకు ఎంతో ఆనందదగిన అంచదగిన రోజు. దీన్ని ఆసరాగా తీసుకొని ఇంకా కూడా ప్రజలకు చేరువయ్యి ప్రజలకి మంచి సేవలు చేయాలని, డాక్టర్ రాసిన ప్రతి మందుని వాళ్ళు క్షుణ్ణంగా అర్థం చేసుకొని ప్రజలకు ఏ డోసు ఎంత మోత ఇవ్వాలనే ఉద్దేశం అర్థం చేసుకొని ఇచ్చేవారు. కాబట్టి వీరి పాత్ర ఎంతో ముఖ్యమైనది. కాబట్టి ఇక ముందు కూడా బాగా చేస్తారని ఆశిస్తూ వాళ్ళని మరోసారి అభినందిస్తూ ముగిస్తున్నా. Thank you.
Pharmacy officers association ఆధ్వర్యంలో ఫార్మసీ ఆఫీసర్ కావాలనేటువంటి కళ రేవంత్ అన్న గారి నాయకత్వంలో ఇవాళ మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు నెరవేర్చారు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫార్మసిస్టులు అంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో రాష్ట్ర వ్యాప్తంగా కేకులు కట్ చేసుకోవడం, స్వీట్లు పంచుకోవడం చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నారు ఫార్మసిస్టులు అంతా. 40 ఏళ్ళ నుంచి పోరాటం చేసినా కూడా ఎప్పుడు ఏ ప్రభుత్వం అడిగినా కూడా నెరవేర్చినటువంటి మా ఫార్మసీ ఆఫీసర్ అనే కళ ఈరోజు హెల్త్ మినిస్టర్ గారు స్వయంగా మరిచెన్నారెడ్డి భవన్లో జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ప్రోగ్రాంలో రాష్ట్ర స్థాయి అత్యున్నతమైన సమావేశంలో స్వయంగా ప్రకటించారు. ముఖ్యమంత్రి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి మా ఫార్మసీ ఆఫీసర్స్ అసోసియేషన్ పక్షాన ప్రత్యేకంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, హెల్త్ మినిస్టర్ గారు, ఫార్మసీ అంటే ప్రాణ రక్షకుడు. ప్రపంచ దేశాలలో మరి డెవలప్ కంట్రీస్ అన్నీ కూడా అత్యున్నతమైన పొజిషన్లో ఫార్మసీకి మరి మంచి పొజిషన్లో చూసుకుంటున్నటువంటి మనం చూస్తూ ఉన్నాం. మన తెలంగాణలో కూడా మరి ఫార్మా సిటీలు, ఫార్మా హబ్లని రకరకాలుగా పెడతా ఉన్నారు. ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం నుండే ప్రపంచానికే మరి వైద్య సేవలు అందించట్లో మనం మెడిసిన్స్ తయారు చేసి ప్రపంచ దేశాలకు అగ్రగామిగా నిలుస్తున్నటువంటి రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. ఎగ్జామ్ చెప్తా ఉన్న ఫార్మసిస్ట్ అంటే ప్రాణ రక్షకుడు. ఎందుకంటున్నా అంటే ఈ మధ్యలో మీరు చూశారు 2019 మరి కరోనా ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నటువంటి తరుణంలో ఫార్మసిస్ట్ అనేవాడు ఔషధాలను కనిపెట్టి ప్రపంచంలోని కోట్లాది మంది ప్రజల్ని కాపాడినటువంటి ఒకే ఒక్కడు ఫార్మసిస్ట్. మరి అటువంటి ఫార్మసిస్టు మన ప్రభుత్వాలు చాలా చాలా తక్కువ చిన్న చూపు చూస్తూ ఉన్నవి. అసలు వేతనాలు లేవు, సరైనటువంటి వాళ్ళకు జీతభత్యాలు లేవు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా వాళ్ళు వాడుకుంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ B Pharm, M Pharm, Pharm D, PhD చేసినటువంటి సైంటిస్టులంతా కూడా మరి ఈ ప్రభుత్వ ఫార్మసిస్టులుగా వచ్చేస్తున్నారు. వారి సేవలు ఎక్కడ వినియోగించుకోవాలి? క్లినికల్ ఫార్మసిస్టులు అనేది టీచింగ్ హాస్పిటల్లో క్లినికల్ ఫార్మసిస్టులు మరి క్లినికల్ ఫార్మసిస్టులుగా వాళ్ళను అన్ని టీచింగ్ హాస్పిటల్లో వాళ్ళను తీసుకున్నట్లయితే పేషెంట్కి మెడికల్ ఆఫీసర్ ఏదైతే, డాక్టర్ ఏదైతే వైద్యం ట్రీట్మెంట్ చేస్తాడో దానికి సరి అయిన మరి అది కరెక్టా కాదా ఆ ప్రిస్క్రిప్షన్ అనేది నిర్ధారించి ఆ పేషెంట్కి ఏ మోతాదులో వైద్యం అందాలి, మెడిసిన్స్ ఎలా ఉండాలనేది నిర్ణయించేది కేవలం ఫార్మసిస్ట్ మాత్రమే. అతని సర్వీసెస్ ఉపయోగించాలంటే వాళ్ళకు వేలాది మంది ఫార్మసిస్టులు బస్తీ దవాఖానలని ఇవాళ మెడికల్ క్యాంపులు పెడతా ఉన్నాం. అక్కడ ఎవరిస్తున్నారయ్యా అంటే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు. అది కాదు, ఫార్మసీ చట్టం 1948 సెక్షన్ 42 చెప్తుంది, మందు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఫార్మసిస్ట్ అనేవాడు ఉండాలి. ఫార్మసిస్ట్ ద్వారా మాత్రమే పేషెంట్కు సరి అయిన మోతాదులో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే ఆ పేద ప్రజలు మంచి వైద్య సేవలు పొందడానికి అవకాశం ఉంటుంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు మేము ఒకటే చెప్తున్నాం, మీరు మిమ్మల్ని గెలిపించుకున్నాం, అహర్నిశలు కష్టపడి ఈ ప్రభుత్వం రావడానికి మా ఉద్యోగులంతా కూడా నిరంతరం కష్టపడి ఈ ప్రభుత్వం రావడానికి మరి మేమంతా కూడా ముందుండి పనిచేసినాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మన పల్లె దవాఖానలు, బస్తీ దవాఖానాలలో తక్షణమే ఫార్మసిస్టులు నియమించండి. ఫార్మసిస్టులు ఉంటే మన పేద ప్రజలందరూ కూడా ఎటువంటి జబ్బులు వచ్చినా కూడా నయం చేయడానికి సరి అయిన మోతాదులో ట్రీట్మెంట్ అనేది జరుగుతుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఒకటే చెప్తున్నాం, ఇవాళ మా ఫార్మసీ ఆఫీసర్ అనేది మీరు ఇచ్చారు, మిమ్మల్ని మా ఫార్మసీలు, రాష్ట్ర ఫార్మసీలు అంతా కూడా లైఫ్లో కూడా మర్చిపోరు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి పిహెచ్సి స్థాయి నుంచి కూడా పెద్ద టీచింగ్ హాస్పిటల్ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. వారి కుటుంబాల్లో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి మా ఫార్మసిస్టులకు ప్రమోషన్స్ 35 సంవత్సరాలు కూడా పనిచేసి కూడా ప్రమోషన్స్ అనేటివి లేవు. ఆ ప్రమోషన్ వ్యవస్థ అనేది కూడా ప్రతి ఫార్మసిస్ట్ అతని సర్వీస్లో కనీసం ఒక 3 ప్రమోషన్స్ ఇవ్వాలి. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా మరి ఫార్మసిస్ట్ అనే వాళ్ళు ముగ్గురిని నియమించాలి. ఇప్పుడు స్టాఫ్ నర్సులు ముగ్గురు నలుగురు ఇచ్చారు, మరి ఫార్మసిస్ట్ అనేవాడు ఒకటే ఉంటాడు, 10 రోజులు లీవ్లో పోతే మరి దాన్ని నెక్స్ట్ చూసుకుంటారు ఎవరు లేరు. కాబట్టి అప్పుడు ఎప్పుడో 50 ఏళ్ళ కింద ఉన్నటువంటి సింగిల్ ఫార్మసిస్ట్ వల్ల ఇవాళ ఫార్మసిస్ట్ చాలా చాలా మరి కష్టపడుతున్నారు, విపరీతమైన పనిభారం అవుతుంది. కాబట్టి దయచేసి మీరు ప్రతి ఫార్మసిస్టు మరి ముగ్గురు ఫార్మసిస్టులు ప్రతి పిహెచ్సిలో కూడా ఉండేట్లు మరి నిర్ణయం తీసుకోవాలి. మీరు ఖచ్చితంగా జీవో తీయాలని చెప్పి ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you sir.
పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు Battini Sudarshan Goud, Telangana government pharmacy officers association రాష్ట్ర అధ్యక్షుడిని.